హాయ్, హలో, నమస్తే, welcome back to Aanshi Samuel vlogs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు ఈ వీడియోలో మా మాడుగుల కోటపాడు గ్రామం గురించి ఈ వీడియోలో తెలియజేయబోతున్నాను. అలాగే వీడియో చూస్తూ మన ఆడియో కూడా వింటూ ఉండండి ఫ్రెండ్స్, ఎందుకంటే కొన్ని విషయాలు అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మీ అమూల్యమైన సబ్స్క్రైబ్ అయితే నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ కూడా చేయండి ఫ్రెండ్స్, మర్చిపోవద్దు. మాడుగుల కోటపాడు ఇది విశాఖ జిల్లా మాడుగుల మండలానికి చెందిన గ్రామం. ఇది మండల కేంద్రమైన మాడుగుల నుండి 3 కిలోమీటర్ దూరంలోను, సమీప పట్టణమైన అనకాపల్లి నుండి 50 కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంది. 2011 భారత జనగణన గణాంకాల ప్రకారం ఈ గ్రామం 576 ఇళ్లతో 2133 జనాభాతో 386 హెక్టార్లలో విస్తరించి అయితే ఉంది. గ్రామంలో మగవారి సంఖ్య చూసుకున్నట్లయితే 1027, ఆడవారి సంఖ్య చూసుకున్నట్లయితే 1106, షెడ్యూల్ కులాల సంఖ్య 362 కాగా షెడ్యూల్ తెగల సంఖ్య 5. విద్యా సౌకర్యాన్ని చూసుకున్నట్లయితే గ్రామంలో ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల మరియు ప్రాథమికోన్నత పాఠశాల అయితే ఉంది. కాలేజెస్ అయితే మా గ్రామంలో లేవు. ప్రభుత్వ వైద్య సౌకర్యం చూసుకున్నట్లయితే మాడుగుల కోటపాడులో ఉన్న ఒక ప్రాథమిక ఆరోగ్య ఉప కేంద్రంలో డాక్టర్లు అయితే లేరు, కానీ ఒకరు పారామెడికల్ సిబ్బంది అయితే ఉన్నారు. డిస్పెన్సరీ గ్రామం నుండి 5 కిలోమీటర్ల లోపు దూరంలో ఉంది. సమీప సామాజిక ఆరోగ్య కేంద్రం, ప్రాథమిక ఆరోగ్య కేంద్రం గ్రామం నుండి 5 నుంచి 10 కిలోమీటర్ల దూరంలో అయితే ఉన్నాయి. ప్రైవేటు వైద్య సౌకర్యం చూసుకున్నట్లయితే ఒక మందుల దుకాణం ఉంది. త్రాగునీరు విషయానికి వస్తే గ్రామంలో కుళాయిల ద్వారా రక్షిత మంచినీటి సరఫరా అయితే జరుగుతుంది. గ్రామంలో ఏడాది పొడుగునా చేతి పంపుల ద్వారా నీరైతే అందుతుంది ఫ్రెండ్స్. కాలువ లేదా వాగు ద్వారా, చెరువుల ద్వారా గ్రామానికి తాగునీరు అయితే లభిస్తుంది.
పారిశుద్ధ్యం.
విషయానికి వస్తే మురుగునీరు బహిరంగ కాలువల ద్వారా అయితే ప్రవహిస్తుంది. మురుగునీటిని శుద్ధి ప్లాంట్లోకి అయితే పంపిస్తున్నారు. గ్రామంలో సంపూర్ణ పారిశుద్ధ్య పథకం అయితే అమలవుతుంది. ఇంటింటికి తిరిగి వ్యర్థాలను సేకరించే వ్యవస్థ అయితే లేదు, కానీ సామాజిక బయోగ్యాస్ ఉత్పాదక వ్యవస్థ అయితే ఉంది. పోస్ట్ ఆఫీస్ సౌకర్యం, సబ్ పోస్ట్ ఆఫీస్ సౌకర్యం, పోస్ట్ అండ్ టెలిగ్రాఫ్ ఆఫీస్ గ్రామానికి 5 కిలోమీటర్ల లోపు దూరంలో అయితే ఉన్నాయి. ల్యాండ్లైన్ టెలిఫోన్ కూడా ఉంది. అలాగే గ్రామంలో తారు రోడ్లు, కంకర రోడ్లు, మట్టి రోడ్లు కూడా ఉన్నాయి. మార్కెటింగ్, బ్యాంకింగ్ విషయానికి వస్తే గ్రామంలో వ్యవసాయ పరపతి సంఘం అయితే ఉంది. గ్రామంలో స్వయం సహాయక బృందం, పౌర సరఫరాల కేంద్రాలు ఉన్నాయి. వాణిజ్య బ్యాంకు, సహకార బ్యాంకు గ్రామం నుండి 5 కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి. రోజువారీ మార్కెట్, వారం వారం సంత గ్రామం నుండి 5 కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి. ఏటీఎం గ్రామం నుండి 10 కిలోమీటర్లకు పైబడిన దూరంలో ఉంది. వ్యవసాయ మార్కెటింగ్ సొసైటీ గ్రామం నుండి 10 కిలోమీటర్స్ పైబడిన దూరంలో ఉంది. ఆరోగ్యం, పోషణ, వినోద సౌకర్యాలు చూసుకున్నట్లయితే గ్రామంలో అంగన్వాడీ కేంద్రం, ఇతర పోషకాహార కేంద్రాలు, ఆశా కార్యకర్తలు అయితే ఉన్నారు. గ్రామంలో వార్తాపత్రిక పంపిణీ జరుగుతుంది. అసెంబ్లీ పోలింగ్ స్టేషన్, జనన మరణాల నమోదు కార్యాలయం అయితే ఉన్నది. సమీకృత బాలల అభివృద్ధి పథకం గ్రామం నుండి 5 కిలోమీటర్స్ లోపు దూరంలో ఉంది.
నెక్స్ట్ చూసుకున్నట్లయితే విద్యుత్ విషయానికి వస్తే గ్రామంలో గృహ అవసరాల నిమిత్తం విద్యుత్ సరఫరా వ్యవస్థ అయితే ఉంది. రోజు 6 గంటల పాటు వ్యవసాయానికి, 6 గంటల పాటు వాణిజ్య అవసరాల కోసం విద్యుత్ సరఫరా అయితే చేస్తున్నారు. భూమి వినియోగాన్ని విషయానికి వస్తే వ్యవసాయేతర వినియోగంలో ఉన్న భూమి 16 హెక్టార్లు, నికరంగా విత్తిన భూమి 369 హెక్టార్లు, నీటి సౌకర్యం లేని భూమి 269 హెక్టార్లు, వివిధ వనరుల నుండి సాగునీరు లభిస్తున్న భూమి 99 హెక్టార్లు. నీటిపారుదల సౌకర్యాలు చూసుకున్నట్లయితే మా గ్రామంలో వ్యవసాయానికి నీటి సరఫరా కాలువలు అయితే 80 హెక్టార్లు, బావులు లేదా బోరుబావులు 19 హెక్టార్లు. మా గ్రామంలో ప్రధాన పంటలు చూసుకున్నట్లయితే వరి, చెరుకు. అంతేకాకుండా మాకు ఎంతో ఇష్టమైన హల్వా చాలా ప్రసిద్ధి. మాడుగుల మండలం అనేది మాకు సమీపంలోనే ఉంది. సో ఇది ఫ్రెండ్స్ మా ఊరు గురించి ఈ యొక్క సమాచారం అయితే మీకు అందించాను. నేను చెప్పే విధానం ఏ విధంగా ఉందో కామెంట్ అయితే తెలియజేసేయండి. బాగుందా బాగాలేదా, బాగాలేదని చెప్పినా పర్వాలేదు, ఎందుకంటే నేను ఇంప్రూవ్ చేసుకోవడానికి అయితే ట్రై చేస్తూ ఉంటాను. నెగిటివ్గా అయితే అస్సలు తీసుకోను. సో మీకు మీ ఒపీనియన్ అయితే కామెంట్ ద్వారా తెలియజేసేయండి. ఇలాంటి యూస్ఫుల్ కంటెంట్ అలాగే మీకు ఎంటర్టైన్ సంబంధించిన వీడియోస్ అన్నీ మా ఛానల్ ద్వారా అందించబోతున్నాం కాబట్టి మీ అమూల్యమైన సబ్స్క్రైబ్తో నాకు సపోర్ట్ చేయండి, మర్చిపోవద్దండోయ్. ఇంకొంటాను, సెలవు. మరి ఈ వీడియోకి లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching.